చేయాలనే పరిస్థితి ఖచ్చితంగా ఇమీడియట్లీ చేసేస్తా ఉంటారు. కాబట్టి నారాయణ గారు వచ్చేసారంటే.
సింహపురి అభివృద్ధి ప్రగతి మార్గదర్శిరా.
నారాయణ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారు వేదిక మీదకి వచ్చారు. వారికి గార్లెండ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అణగారిన బ్రతుకుల్లో వెలుగు రేఖ అతడురా. వచ్చే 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 చూడరా నారాయణ వచ్చరా. తెలుగుదేశం జెండా పట్టి కదం తొక్కి నడిచినాడు ప్రజాబంధు అతడురా. బడుగు ప్రజల జీవితాల ఆశాకిరణం. పొంగూరు నారాయణంటే తెలియనోళ్ళు లేరురా. సింహపురి అభివృద్ధి ప్రగతి మార్గదర్శిరా.
సార్, నారాయణ గారు 2 నిమిషాలు మాట్లాడితే మళ్ళీ టైం లేదు సార్ సభకి. నారాయణ గారు అంటే మరో అర్థం కూడా ఉంది. ఎన్ అంటే నెల్లూరులోని, ఏ అంటే అన్ని వర్గాల ప్రజలకు, ఆర్ అంటే రక్షణగా, ఏ అంటే అండగా, వై అంటే ఎల్లవేళలా ఉంటూ, ఏ అంటే అసెంబ్లీ ఎన్నికలలో, ఎన్ అంటే నెల్లూరు ఎమ్మెల్యేగా, ఏ అంటే ఆశీస్సులు పొందబోయే మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అభివృద్ధి ప్రదాత శ్రీ పొంగూరు నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే వాళ్ళకి తెలుసు, మంచి చెడు అన్నీ తెలుసు. ఎవరినైతే గెలిపిస్తే సుఖంగా ఉంటారు, ఎవరి వల్ల అయితే వర్క్ జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించే ఖరారు అయిపోయినట్టే. ఒకసారి అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మా మిత్రుడు అంటే మంచికి మారుపేరుగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రమేష్ గారు ఈనాటి కార్యక్రమం నేను ముగిస్తున్నాను.
Thank you, thank you.
మంచిది. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.